మనం ఒక రోడ్ ర్యాలీ కండక్ట్ చేసాం అవేర్నెస్ క్యాంపెయిన్ గురించి. ఈ నెల పన్నెండవ తారీఖున టాటా గ్రూప్ ఇన్సూరెన్స్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఒక ఆర్ఫన్ హోమ్కి మేము అందరం వెళ్ళి అక్కడ ఓల్డ్ క్లోత్స్ అన్ని కూడా ముందు రోజే కలెక్ట్ చేసుకొని అక్కడికి వెళ్ళి కొంత ఒక వంద మందికి ప్లస్ మేము వెళ్ళిన అందరూ కలిసి అక్కడ ఫుడ్ డొనేట్ చేసి, ఇక్కడ డిజబుల్ ఫర్ ఆర్ఫన్ హోమ్ అని ఒకటి ఉన్నది, అక్కడికి వెళ్ళి బైబిల్ హౌస్ బ్యాక్ సైడ్ అక్కడికి వెళ్ళి అందరికీ కూడా మేము ఫుడ్ డొనేట్ చేసాం. ఇప్పుడు I camp, ఇలాగే one by one one by one ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి బ్రాంచ్ మేనేజర్గా నేను ప్రసాద్ అండి. మోర్ దెన్ థౌసండ్ పీపుల్ ఇక్కడ ఉన్నారు. ఈ బ్రాంచ్ మొత్తం నేను హెడ్ ప్రసాద్. అంద ఈ సేవా కార్యక్రమాలు మా మిత్రుల సహకారంతో, అడ్వైజర్ మిత్రుల సహకారంతో, లీడర్ల సహకారంతో, మా బ్యాంప్స్ నా టీం సహకారం సహకారంతో దిగ్విజయంగా పూర్తి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కనీసం ఒక ఎనిమిది వందలు తొమ్మిది వందల మంది వచ్చే అవకాశం ఉన్నది. గత మూడు రోజుల నుంచి కూడా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వన్ కిలోమీటర్ రేడియస్లో మేమందరం విస్తృత విస్తృతంగా యాక్టివిటీస్ చేసి ఇన్విటేషన్ కార్డ్స్ పంచిపెట్టి అందరినీ ఇన్వైట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ వన్ బై వన్ వస్తూనే ఉన్నారు. కూర్చోవడం కూడా ప్లేసులు దొరకట్లేదు. అందరికీ కూడా ఇక్కడ మేము చిన్న ఆతిథ్యం కింద మనం స్నాక్స్ అవి అరేంజ్ చేశాము. అందరూ చక్కగా ఈ అవకాశాన్ని ఈ రోజు నాలుగు గంటల వరకు ఉంటుంది. అందరూ ఈ అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకోవాలి. మీరే కాదు, మీ కుటుంబ సభ్యులు కూడా వచ్చినట్టయితే కనుక మేము డెఫినెట్గా మేము
ఏమేమి చెకప్ చేస్తున్నారు?
ఐ చెకప్ అండి. డాక్టర్స్ కూడా ఏంటంటే ఇక్కడ మన టెక్నీషియన్స్ కాకుండా ఎక్స్పర్ట్ డాక్టర్స్ వస్తున్నారు, వచ్చారు ఆల్రెడీ. ఐదు మంది డాక్టర్స్ చెకప్ చేస్తున్నారు డిఫరెంట్ డిఫరెంట్ పారామీటర్స్లో, first level checking and second level checking.
ఎవరు డాక్టర్స్? ఏ బృందం? ఏ హాస్పిటల్?
డైరెక్ట్గా ఎండీ గారు కూడా ఇప్పుడు వస్తున్నారు. విన్ విజన్ ఎక్స్పర్ట్ డాక్టర్స్ వచ్చారండి.
ఇప్పుడు ఎంత అంటే కళ్ళు వాళ్ళకు అద్దాలు గిట్ల ఏమైనా ఇస్తారా, లేకుంటే ఆపరేషన్ ఏంటి?
ఇది యాక్చువల్గా బయట కంటే కూడా అద్దాలు కానీ ఫర్దర్ సర్జరీలు కానీ చాలా డిస్కౌంట్ కూపన్స్ కూడా ఇవ్వడం జరిగింది. వచ్చిన వాళ్ళందరికీ కూడా డిస్కౌంట్ కూపన్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి వెళ్తున్నారు అంతా కూడా. మేము యాక్టివిటీ చేసిన తర్వాత shops, shopping malls, government offices, police stations అన్ని యాక్టివిటీ చేసిన తర్వాత మీరే కాదు మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తీసుకురండి. ఎందుకంటే మీరంతా కాస్త ఏజ్లో ఉన్నారు కాబట్టి కంటి సమస్యలు లేకపోవచ్చు, కానీ పేరెంట్స్ని కూడా తీసుకురండి అంటే వాళ్ళందరూ కూడా పేరెంట్స్తో పాటు వస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఇది ప్రజలకి ఒక సమాజ సేవ చేయడంలో ఎంత గొప్ప ఆనందం ఉంటుందని చెప్పేసి మాకు తెలిసింది, ఇంకా తెలుస్తుంది.
ఇది ఒకటే రోజా లేకుంటే?
అంటే కనుక ఒక్కొక్క కూపన్ పైన ఒక ఫైవ్ మెంబర్స్కి వాళ్ళు ఫ్రీగానే ఒక కూపన్ కూడా ఇస్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా మీడియా మిత్రులకి ఈ ముఖ్యంగా ఏంటంటే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసినటువంటి, దిగ్విజయంగా మొదలుపెట్టినటువంటి మన ఏసీపీ శంకర్రాజు గారు రావడం చాలా సంతోషం. ఎందుకంటే ఆయన ఫస్ట్ ఫస్ట్ రావడం, ఆయనతోనే I eye checkup మొదలవడం, ఆయన చెకప్ అయిపోయిన తర్వాత వాళ్ళ స్టాఫ్ అందరిని తీసుకురావడం చాలా హ్యాపీ అండి. ఎందుకంటే నేను మనస్ఫూర్తిగా శంకర్రాజు గారికి, A C P north zone traffic Shankarraju గారికి, మన విన్ విజన్ టీంకి అండ్ మీడియా బృందానికి కూడా మనస్ఫూర్తిగా అండ్ మా స్టాఫ్కి కూడా అందరికీ స్టాఫ్, బ్యాంప్స్, లీడర్స్, అడ్వైజర్స్ ఈ కార్యక్రమం ఇంత గొప్పగా జరుగుతున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. Thank you, thank you so much friends.
Checkup చేస్తున్నాను, పేషెంట్ చెకప్ చేస్తున్నాను సార్. సో ఒకసారి విజన్ ఎట్లా ఉందని ఒకసారి నేను చెక్ చేస్తున్నాను సార్. సార్తో
ఎట్లా, ఎటువంటి పేషెంట్స్ వస్తున్నారు? ఎనీ అంటే ఆపరేషన్కు ఇప్పుడు?
ఇక్కడ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ పేషెంట్ వస్తుంది సార్.
ఉమ్.
వాళ్ళకు క్యాట్రాక్ట్ కానీ, రెటినా ప్రాబ్లం కానీ ప్రాబ్లం ఉంటే మేము ఇక్కడ క్యాంప్ ద్వారా నుంచి మేము ఆ, బేగంపేట విన్ విజన్ మా మెయిన్ బ్రాంచ్ ఉంది, మేము అక్కడ రిఫర్ చేస్తాం సార్. ఆ, కొంతమందికి గ్లూకోమా, క్యాట్రాక్ట్, కొన్ని కొన్ని different different types of diseases ఉంటాయి. వాళ్ళకి మేము అక్కడ పంపిస్తాం సార్. చెకప్ మొత్తం ఫ్రీ ఉంటుంది సార్. మాది సిక్స్ బ్రాంచెస్ ఉన్నాయి. ఆ, ఆ, వన్ వన్ ఇది ఈ ట్వంటీ టూ నుంచి నెక్స్ట్ ట్వంటీ టూ వరకు ఉంటుంది సార్. వాళ్ళు వాళ్ళకు బ్రాంచెస్ ఎక్కడైతే దగ్గర ఉంటాయో వాళ్ళు అక్కడ వెళ్ళి చూపించుకోవచ్చు సార్.
మీ పేరు సార్?
హనుమాన్ సార్.
మీరు రోగులకి ఏం అడ్వైజ్ చేయదలుచుకున్నారు?
Thank you sir.
Advise ఏం చెప్తారు రోగులకి
అడ్వైజ్ అంటే సార్, మనకు ఇప్పుడు ఆ, ఎటువంటి జాగ్రత్త అంటే సార్,
ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తారు?
ఫ్యూచర్లో?
మనకు ఫ్యూచర్లో ఇప్పుడు గ్లాసెస్ ఉంటాయి సార్ వాళ్ళకు. ఇప్పుడు డే బై డే ఇప్పుడు చిన్నపిల్లలకి గ్లాసెస్ ఫోన్ ద్వారా చూసి వాళ్ళు గ్లాసెస్ తెచ్చుకుంటున్నారు. వాళ్ళు ఏంటంటే మనకు హెల్తీ ఫుడ్ తినాలి, డైట్ మెయింటైన్ చేయాలి, ఇంకా గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ తినాలి. ఇంకా అది చేసుకుంటే కొంచెం బెనిఫిట్ ఉంటుంది చెప్తున్నారు సార్.
మేము అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి. ఇన్సు సంకల్ప యాత్ర, ఇన్సూరెన్స్ ఫర్ ఎవ్రీ ఇండియన్, ఇది మన నినాదం. సంకల్ప యాత్ర,
Insurance for every Indian.
సంకల్ప యాత్ర,
Insurance for every Indian.
జై హింద్.
సార్, ఇప్పుడు
आज प्रोग्राम कैसे लग रहा है आपको?
ఆ, అందరికీ నమస్కారం అండి. నా పేరు ఫారూక్ షరీఫ్. ఆ, నేను senior business associate Tata life ఇన్సూరెన్స్లో. సో ఆ, గత ఫైవ్ ఇయర్స్ నుంచి చూస్తున్నాను నేను. ఈ మన టాటా లైఫ్ ఇన్సూరెన్స్లో చాలా మార్పులు వచ్చిన కరోనా తర్వాత కూడా చాలామంది ఇన్సూరెన్స్ పాలసీస్ మీద ఇంకా అవేర్నెస్ వచ్చింది. ఇదే కాన్సెప్ట్లో ఏంటంటే టాటా లైఫ్ ఇన్సూరెన్స్ మనం ఎస్పెషల్లీ మన లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీ అనేది ఏం చేస్తున్నామంటే, కరోనాలో చాలా మందిని చూసామండి. ఆ, తెలియకుండానే ఆ, you know, చాలా డిసీజెస్, ఏంటంటే భయంకరమైన డిసీజ్ వచ్చింది. తర్వాత కూడా ఎన్నో డిసీజెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, చెప్పలేము ఏమేమవుతాయి అంటే తెలియదు. సో ఇన్సూరెన్స్ అనేది ప్రతి ఒక్క వ్యక్తికి ఉండాలండి. అదే మీ- నినాదంతో టాటా లైఫ్ ఇన్సూరెన్స్ జనవరి, ఫిబ్రవరి, మార్చ్ అండి, రెండు వేల ఇరవై ఐదు జనవరి, ఫిబ్రవరి, మార్చ్ లక్ష ఫ్యామిలీకి పాలసీస్ ఇవ్వాలనుకుంటే, లక్ష అంటే ఆ పదివేల రూపాయలు కట్- కట్టే వాళ్ళు కావచ్చు, ఐదు వేల రూపాయలు కట్టే వాళ్ళు కావచ్చు, లక్ష మందికి పాలసీస్ ఇవ్వాలని అనుకున్నామండి. సో అదే ఇదే నినాదంతో మేము ఏం చేసామంటే జనవరి రెండు వేల ఇరవై ఐదులో సంకల్ప యాత్ర అని చెప్పి మన ఆ, sir, head of agency sir Sitakanta sir ఇది లాంచ్ చేశారు. జనవరి రెండు వేల ఐదులో మన రెండు వేల ఇరవై ఐదులో ఏం చేసామంటే రోడ్ ర్యాలీ తీసామండి. ఇప్పుడు ఫిబ్రవరిలో కంటి వెలుగులాగా మనకి ఇప్పుడు example eye vision, win vision వాళ్ళతో మనం టైఅప్ అయ్యి, సింపుల్ అండి, మేము You pledge for your families. ఇప్పుడు కస్టమర్లు కావచ్చు, అడ్వైజర్స్ కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ఫ్యామిలీకి ప్రొటెక్షన్ ఇవ్వడానికి టర్మ్ లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకుంటారండి. అలాగే మా బాధ్యతగా టాటా లైఫ్ ఇన్సూరెన్స్ మన బాధ్యతగా మేము ఏం చేస్తామంటే వాళ్ళ కళ్ళు కంటికి we we guard your eyes అని చెప్పి, అంటే వాళ్ళ కంటి భద్రత అనేది మేము ఇవ్వాలని చెప్పి మేము ఈ- ఈ రోజు ఈ క్యాంప్ చేయడం జరిగిందండి. ఇలాగే మార్చ్లో కూడా ఇంకొకటి యాక్టివిటీ చేస్తాము. సో ఆ, అందరూ ఈ- ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఎందుకంటున్నానంటే ప్రతి ఒక్క వ్యక్తికి లైఫ్ ఇన్సూరెన్స్ ఉండాలండి. Thank you.
Okay, so నేను సికింద్రాబాద్తో పాటు ఇంకొక ఆరు బ్రాంచులు నేను చూస్తుంటాను. ఓకే, సో దీంతో పాటు మిర్యాలగూడ, సంగారెడ్డి, ఏసునగర్ అండ్ మహబూబ్ నగర్, సో ఈ బ్రాంచెస్కి నేను చూసుకుంటాను. బట్ ఇక్కడ ఈరోజు ఫిబ్రవరిలో యాక్చువల్గా మాది యానివర్సరీ మంత్. సో ఈ month twenty four years complete అయిన సందర్భంగా టాటా లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీ సో ఈరోజు ప్రతి బ్రాంచెస్లో ప్రతి దగ్గర మా ఆ, జోన్లో ఈరోజు ఈ ఇనిషియేటివ్ జరుగుతుంది. కాబట్టి మా క్లస్టర్లో ఇప్పుడు జరిగిన అన్ని బ్రాంచెస్లో ఈరోజు I eye checkup camp ప్రతి దగ్గర జరుగుతుంది, చేస్తున్నాము. ఎందుకంటే ప్రతి ఒక్క అడ్వైజర్కి, మా దగ్గర పనిచేసే లీడర్కి, మన పనిచేసే ఎంప్లాయీస్ ప్రతి ఒక్కరి హెల్త్ ఉద్దేశం నుంచి దృష్టిలో పెట్టుకొని ఒక కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ తోటి భాగంగా ఒక సిఎస్ఆర్లో భాగంగా మేము ఈ యొక్క మంచి ఉద్దేశంతో ఈరోజు ఐ చెకప్ క్యాంపెయిన్ చేస్తున్నాము. కాబట్టి ఈరోజు సికింద్రాబాద్ బ్రాంచ్లో సో నేను ఈరోజు మన విన్ విజన్ తరపున వాళ్ళు వచ్చిన వాళ్ళు ఐ చెకప్ చేయించుకొని ప్రతి ఒక్కరి దగ్గర ఈరోజు మార్నింగ్ నుంచి ఇంకొక ఈవినింగ్ వరకు కంప్లీట్గా ఫ్రీ చెకప్ చేయించు చేయిస్తూ సో వాళ్ళ యొక్క సేవలతోటి టాటా వాళ్ళ సందర్భంగా మేము విని- వినియోగించుకొని ప్రతి ఒక్కరికి ఎలాంటి ఐ విజన్ ఎలాంటి సందర్భం లేకుండా చూసుకోవాలని మేము కోరుకుంటున్నామండి. Thank you.
సంకల్ప దీక్షతో అంతా సన్నద్ధమే, పర్జన్య గర్జనై గగనమనే విజయ్ భవ, విజయ్ భవ, గగనమనే విజయ్ భవ. మన శౌర్య భాస్వరం రగిలించే రాత్రిని మదిరెచ్చిపోయలే రోషమే. గగనమనే విజయ్ భవ, గగనమనే విజయ్ భవ, విజయ్ భవ, గగనమనే విజయ్ భవ.